శ్రమ రాగానే మూడు రకాలైన స్పందనలు ఉంటాయి. 3 kinds of responses to suffering. మొట్టమొదటిగా దేవుడు అన్యాయం చేశాడండి, దేవుడు మర్చిపోయాడండి, దేవుడు మమ్మల్ని చూడట్లేదండి, దేవుడే ఉంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుందండి అని మాట్లాడే కోవకు చెందినవారు ఫస్ట్ కేటగిరీ. సెకండ్ కేటగిరీ ఏంటంటే పెయిన్ వల్ల నంబ్ అయిపోతారండి. అంటే నొప్పి వస్తూ ఉన్నప్పుడు మనకి కొన్ని పెయిన్ మెడికేషన్స్ ఇస్తారు, నొప్పి తగ్గించే మాత్రలు అంటారు కదా, పెయిన్ మెడికేషన్. సో ఆపరేషన్ అయిన వారికి, సర్జరీ అయిన వారికి ఆ భాగంలో ఎక్కడైతే ఆపరేషన్ సర్జరీ అయిందో అక్కడ నొప్పి తెలియకుండా నంబ్ అయిపోతుంది, అంటే స్పర్శ ఉండదు, ఆ మెడికేషన్ ఇస్తారు. కొంతమంది శ్రమ గుండా వెళ్ళిన తర్వాత they become numb, they become neutral, they become silent. ఇంకొక మాటలో చెప్పాలంటే they are frozen. ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డకట్టుకుపోతుంది కదా, అది బయట పెట్టినా కాసేపటి దాకా అట్లనే ఉంటుంది, ఫ్రీజ్ అయిపోయి. కొంతమంది శ్రమలలో వారి స్పందన ఎట్లా ఉంటుందంటే, నాకు ప్రార్థన రావట్లేదు, నాకు ఇంకా ఏమీ, నాకు మందిరానికి వెళ్ళాలని లేదు, నాకు ఎవరితో మాట్లాడాలని లేదు, నాకు బైబిల్ చదవాలని లేదు, నాకు వాక్యం వినాలని లేదు, అసలు ఇంకా I cannot even think about God, దేవుని గురించి కూడా నేను ఆలోచించలేను, నన్ను వదిలేయండి, let me be silent, let me be quiet. ఇది సెకండ్ కేటగిరీ అండి. ఫస్ట్ కేటగిరీ ఏమో దేవుని దూషించేవారు, దేవుడు విడిచిపెట్టాడని, అన్యాయం చేశాడని, దేవుడు ఉంటే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందని పలికేవారు, ఫస్ట్ కేటగిరీ. సెకండ్ కేటగిరీ ఎవరంటే సైలెంట్ పీపుల్. వాళ్ళు ఇంకేం మాట్లాడరు, ప్రార్థన అన్నా దేవుని సన్నిధన వాక్యం అన్నా జస్ట్ సైలెంట్ అయిపోతారు, ఒక న్యూట్రల్ స్టేట్లోకి వెళ్ళిపోతారు. కానీ యోబు ఈ రెండు స్థితులను దాటి అధిగమించి థర్డ్ కేటగిరీలో ఉన్నాడంటే, ఏంటా థర్డ్ కేటగిరీ అంటే, ఆయనే వ్యక్తిగతంగా లాస్ ఎక్స్పీరియన్స్ చేశాడు, ఆస్తంతా కోల్పోయాడు, బిడ్డలను కోల్పోయాడు, దేహంలో ఆరోగ్యం కూడా కోల్పోయాడు. కానీ ఇప్పుడు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును. విరోధంగా మాట్లాడట్లేదు, మౌనంగా ఉండట్లేదు, నోరు తెరుస్తున్నాడు. He is praising God. దేవుని స్తుతించే వ్యక్తిగా యోబు మనకు కనబడతా ఉన్నాడు. సో యోబు ఇంకొక విషయంలో కూడా మనకు మాదిరిగా ఉన్నాడు. ఒకటి ఇందాక చూసాం, ఏంటా మాదిరి అండి? దేవునికి అయిష్టమైనవి పలకకుండా తన నోటిని కాచుకోవడంలో మాదిరికరంగా యోబు ఉంటే, శ్రమలో కూడా దేవుని మహిమపరిచే విషయంలో యోబు భక్తుడు మనకి మాదిరిగా కనబడుతున్నాడు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడుగుతాను, was there anyone to inspire and encourage Job? యోబును వెనక ఉండి పర్లేదులే నాయన, బాధపడకు, పర్లేదులే యోబు, పరిస్థితులు మెరుగవుతాయి అని ఎవరైనా బలపరచడానికి, ప్రోత్సహించడానికి, ధైర్యం చెప్పడానికి ఉన్నారా?
ఎవ్వరు లేరండి. ఇన్ఫ్యాక్ట్ ఎలీఫజు, బిల్దదు, జోఫర్ అని యోబు యొక్క ముగ్గురు స్నేహితులు వచ్చారు. వాళ్ళు ఆదరిద్దామని వచ్చారు, కానీ వాళ్ళు ఇంకా బాధ పెట్టి వెళ్ళారు. They caused more pain to Job rather than comfort. ఆదరిద్దాం అనుకొని వచ్చారు, కానీ వారు ఆదరించలేకపోయారు అని చూస్తున్నాం. భార్య కూడా యోబుని అంటది, దేవుని దూషించి మరణం కాయా, ఇంకా నువ్వు విశ్వాసమును వదలకుందువా అని యోబు భార్య పలుకుతుంది. యోబుని వెనక ఉండి పుష్ చేసి ధైర్యపరిచి వెన్ను తట్టి it's okay, పరిస్థితులు మెరుగవుతాయి, మంచి రోజులు వస్తాయి అని చెప్పేవారు ఎవ్వరూ లేరు. కానీ యోబు యొక్క విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం అంటే, పరీక్షలలో, అగ్ని పరీక్షలలో యోబు యొక్క విశ్వాసము రుజువు చేయబడిన విశ్వాసము. హల్లెలూయా.